తెలంగాణ చేనేత అభయహస్తం పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసిన సందర్భంగా నారాయణపేట జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేసిన చేనేత కార్మికులు.
నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు మా చేనేత కార్మికుల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినారు. అందుకు గాను ఈరోజు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క చేనేత కార్మికులు మరియు చేనేత సంఘాల అధ్యక్షులు మరియు చేనేత కార్మిక నాయకులు, చేనేత కార్మికులు అందరూ కలిసి పెద్ద ఎత్తున నారాయణపేట జిల్లాలో ర్యాలీగా వెళ్తూ వెళ్ళి ఈ అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఈ యొక్క పథకాలను ప్రవేశపెట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు భట్టి విక్రమార్క గారికి మరియు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు అలాగే ఈ స్కీమ్లు అన్నటువంటి శైలజ రామయ్య గారికి, కృషి చేసినటువంటి శైలజ రామయ్య గారికి, మా హ్యాండ్లూమ్ డైరెక్టర్ శైలజ రామయ్య గారికి మరియు ఈ యొక్క పథకాలను ఎమ్మడుంచి నడిపించి ఈ యొక్క పథకాలు ప్రకటించేటట్లు చేసినటువంటి జిల్లా స్టేట్ తెలంగాణ స్టేట్ అధ్యక్షులు కమర్తం మురళి గారికి మరియు ఈ యొక్క ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారికి మరియు మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క చేనేత కార్మిక సంఘ నాయకులు.
తెలంగాణ ప్రభుత్వానికి నా తరఫున, చేనేత కార్మికుల తరఫున, సంఘాల అధ్యక్షుల తరఫున, హ్యాండ్స్లర్ వర్కర్ల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. ఇంతకుముందు ప్రభుత్వానికి స్కీములు కానీ ఈ ప్రభుత్వము ఒకటేసారి అమలు చేసినందుకు ఈ ప్రభుత్వానికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు మా ఈ వీవర్స్కు సంబంధించిన ఒక కాలేజీ ఓపెన్ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అభయహస్తం అనే స్కీమ్ను లాంచ్ చేయడం జరిగింది. ఆ అభయహస్తం స్కీమ్ కింద మూడు నిన్న మొన్న అంటే 10 తారీఖు రోజు జీవో ఇష్యూ చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ జీవో లోపల నేతన్నకు చేయూత అంటే త్రిఫ్ట్ ఫండు మరియు నేతన్న బీమా అయిన తర్వాత 40% యార్ను కూడా చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన మినిస్టర్ అయిన తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన ఐఏఎస్ అధికారి అయిన శైలజ రామయ్య గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా మున్ముందు వీవర్స్కు ఇంకా చాలా ఉపాధి కల్పిస్తూ వాళ్ళ పిల్లలకు కూడా స్కూల్ స్కూలు చదవడానికి ఏదన్నా సహకారం గవర్నమెంట్ తరఫు నుంచి ఇవ్వడం, వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు, వీవర్స్కు గుర్తింపు ఎట్లుందో వీవర్స్ పిల్లలకు కూడా గవర్నమెంట్ తరఫు నుంచి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటే వాళ్ళు కూడా ఉన్నత స్థాయిలో ఎదిగి ఈ మగ్గాలు, ఈ చేనేత వృత్తి అనేది వాళ్ళకు కూడా తెలియజేస్తూ, ప్రజెంట్ మీకు గవర్నమెంట్ మీకు ఈ విధంగా ఇస్తుంది, మీరు చదువుకుంటూ ఇది కూడా ఈ వృత్తిని మీరు మేము ఏ విధంగా కొనసాగించామో మా తాతలు కానీ మా తండ్రులు కానీ మేము కానీ ఆ విధంగా మీరు కూడా దీన్ని సహకరించాలని మేము మా పిల్లలకు చెప్పడం కూడా జరుగుతుంది. అందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మినిస్టర్ అయిన తుమ్మల నాగేశ్వరరావు గారికి, శైలజారామయ్య గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Konda Laxman Bapuji Handloom and Textile Institute opening సందర్భంగా గౌరవ రేవంత్ రెడ్డి గారు చేనేత కార్మికులకు వరాలు ప్రకటించిండే. అది నిన్న జీవో అమలైంది. నేతన్న బీమా, నేతన్న థ్రిఫ్ట్ ఫండ్, నేతన్న భరోసా. ఇంతకుముందు చేనేత కార్మికులకు ఇన్సూరెన్సు, నేతన్న బీమా అనేది 59 సంవత్సరాలే ఉంటుండే. ఆ 59 సంవత్సరాలని కాస్త 100 సంవత్సరాలకు పెంచినందుకు గాను, అట్లాగే హ్యాండ్లూమ్ కమిషనరు అండ్ హ్యాండ్లూమ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, హ్యాండ్లూమ్ కమిషనరు శైలజ రామయ్య గారికి మా చేనేత కార్మికుల నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే యారన్ సబ్సిడీ 40% డైరెక్ట్ వీవర్కు, ఇంతకుముందు వీవర్కి ఇవ్వకుండే జిఎస్టీ ఉంటేనే యారన్ సబ్సిడీ వస్తుండే. ఇప్పుడు డైరెక్ట్ వీవర్కు యారన్ సబ్సిడీ సంవత్సరానికి 18,000, అట్లాగే యాంకిలర్ వర్కర్కు 6,000 రూపాయలు డైరెక్ట్ యారన్ సబ్సిడీ కూడా ఇవ్వడము చేనేత కార్మికులకు కొంత ఊరట కలిగిన విషయమే. అట్లాగే ఏముందంటే ఈ బీమా కానీ ఇన్సూరెన్స్ కానీ ఎట్లా వర్తిస్తున్నదో ఒక జియోటాగ్ నెంబర్కి కాకుండా మొత్తము ఒక కుటుంబానికే వర్తించేటట్టు ఉంటే ఇంకా ఈ వృత్తి ఇంకా మనుగడలకు వస్తుంది. ఈ వృత్తిలో ఇంకా ఒక జనరేషన్, కొత్త జనరేషన్ వస్తుంది. ఇప్పుడు ఉన్న జనరేషన్ కాడికే వస్తున్నారు, పాత వాళ్ళే నేస్తున్నారు. వాళ్ళు కూడా 60-70 సంవత్సరాలు దాటిన వాళ్ళే ఉన్నారు. కనుక ఈ స్కీమ్ని ఒక జియోట్యాగ్ నెంబర్ని ఒక కుటుంబానికి వర్తింపజేస్తే గవర్నమెంట్కు మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇచ్చిన స్కీమ్లకు గాను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే హ్యాండ్లూమ్ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి కానీ, మా హ్యాండ్లూమ్ కమిషనర్ శైలజ రామయ్య గారికి కానీ, మా చేనేత సహకార సంఘాల తరపు నుంచి, చేనేత కార్మికుల తరపు నుంచి అందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.